హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేము మాత్రం చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మా గుడి అన్నమాట టీటీడీ నుండి వచ్చిందనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కడుతున్నాము ఊరు వాళ్ళందరూ కలిసి అన్నమాట. చూడండి, రాడ్లు బెండింగ్ చేసి ఇదిగో ఇలా కడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, కలిసిమెలిసిగా అనమాట. ఇది గర్భగుడి అంటారు, గర్భగుడి కడుతున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా, చాలా కింద నుండి ఫ్రెండ్స్ దగ్గరికి ఒక ఎనిమిది అడుగులు పై నుండి కడ లోన్ నుండి కడుతున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో కింద నుండి కడుతున్నాం అనమాట గర్భగుడి. మా ఊర్లో శాంక్షన్ అయింది ఫ్రెండ్స్. చూడండి, చాలా సూపర్ సూపర్గా ఊరు వాళ్ళందరూ పటపట, మగవాళ్ళు కాదు ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు సిమెంట్ అందిస్తున్నాం ఫ్రెండ్స్, ఆడవాళ్ళేమో రాయి మోస్తున్నారు అనమాట. చూడండి, ఇదిగో ఇదే గుడి అనమాట. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ రూపంలో తెలిసండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.